హలో
భాస్కర్, ఏమైంది?
నువ్వు మనిషివేనారా?
ఏమైంది భాస్కర్?
చిన్న పిల్లలతో ఎట్లా మిస్బిహేవ్ చేసి తెలియదా? నీ కూతురు లాంటిది నీ ఇంటికి పంపిస్తుంది కదరా నేను.
ఏమైంది?
సొసైటీలో తిరుగుకుంటే ఇది ఇవేనా చిన్న పిల్లలతో చేసే మిస్బిహేవియర్? నువ్వు చెప్పు తీసుకున్నంత కొడక.
ఏమైంది భాస్కర్?
నువ్వు ఎక్కడున్నావు కానీ ఏమనుకుంటున్నావు కానీ నువ్వు పెద్ద, నేను పెద్ద మోతువారిని పెద్ద తిరుగు నా బిడ్డ ఏడుస్తుందిరా.
నేను ప్రశాంతంగా అన్ని మాట్లాడతా.
ఏంద్రా నువ్వు మాట్లాడే?
నేను చేస్తాను మీటింగ్ లో.
ఏంద్రా నువ్వు చేసేది? ఎక్కడున్నావు చెప్పు, స్టూడియోలో ఉన్నావు చెప్పు, వస్తా ఇప్పుడు ఎక్కడికి.
నేనా స్టూడియోలో ఉండే ఇగో ఇప్పుడే వెళ్తున్నా.
వస్తున్నా ఉండు, అక్కడనే ఉండు కొడక.
లేదు ఆల్రెడీ.
నువ్వు పిల్లలతో నీ కూతురు లాంటిదని నేను పంపిస్తే పిల్లలతో కదా నువ్వు మిస్బిహేవ్ చేసే లంచ కొడక.
లేదు లేదు, నేను క్లియర్ గా క్లారిటీ ఇస్తా నీకు. నీ క్లారిటీ ఇస్తా.
ఏంది నువ్వు నా పొత్తుల క్లారిటీ? నా బిడ్డ చెప్పిన నువ్వు నాకు క్లారిటీ ఇచ్చేది ఏంద్రా? నీ పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇస్తున్నావు ఉండు కొడక నీ మీద. నువ్వు ఏదో పెద్దోడి, నువ్వు నీకు మర్యాద ఇస్తే పిల్లలతో ఇదారా నువ్వు మిస్బిహేవ్ చేసేది?
లేదు లేదు, అది తప్పు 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 భాస్కర్.
ఇది తప్ప నా బిడ్డ అబద్ధం చెప్పలే రే, నా బిడ్డ అబద్ధం చెప్పాలి లంచ కొడక. నీ ఇప్పుడు పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నా, నేను చూసుకుంటా ఉండు.
నేను ప్రత్యక్షంగా వస్తా, వచ్చినాక కూర్చొని మాట్లాడదాం.
ఏ రా మరి ఇప్పుడు రా, ఎక్కడికి వస్తావురా? నేను వస్తా ఉండు, నేను వస్తున్నా ఉండు, నేను వస్తున్నా ఉండు, ఆడికి స్టూడియోకి వస్తున్నా ఉండు కొడక.
లేదు లేదు, నేను ఆల్రెడీ బాంబే వెళ్తున్నా.
నువ్వు
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆవేశపడితే దేనికి కూడా ఇది కాదు.
ఆవేశం కాదు, నా బిడ్డ చెప్పింది ఏడుస్తుంది ఈ రోజు మంచి మూడి ఉంటుంది.
అసలు ఏం జరిగింది?
ఏంటంటే నా బిడ్డ ఏడ్చుకుని నా కొడుకుతో చెప్తే నా కొడుకు ఇప్పుడు నా బిడ్డను అడిగితే ఏడుస్తుంది.
ఏ తప్పు భాస్కర్,
ఆ తల్లి లేదని నీకు అడిగి నా పిల్లని ఏదో మంచి మాటలు చెప్తూ అని చెప్తే నా పిల్ల మీద ఎలా నువ్వు చేసేది?
భాస్కర్ అది తప్పు, అది తప్పు తప్పు తప్పు.
ఏ తప్ప చెప్పు తీసుకుంది కొడుకు, నా బిడ్డ అబద్ధం చెప్పదు కొడకని.
నువ్వు ఆవేశపడ్డా నేను కూల్గా చెప్తున్నా అంటే అర్థం ఎందుకు చేస్తావు నువ్వు?
ఆవేశం కాదు, నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పు వస్తా. నువ్వు వస్తా తప్పకుండా నేను వస్తా ఉండు, నీ దగ్గరకు వస్తా ఉండు.
నేను ఖచ్చితంగా వస్తా, ఎల్లుండి వస్తున్నా.
ఇంకా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తా ఉండు ఇప్పుడు.